పవిత్రమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు చేస్తున్నటువంటి పని పైకి చూడడానికి చాలా ప్రశ్నార్థకమైన రీతిలో ఉన్నప్పటికీ యథార్థమునకు ఆయన మనసు సంస్కరింపబడి పవిత్రమై ఉన్నది కనుక దాని వలన ఆయన ఏ పాపమును పొందడు. మనసు పవిత్రమవడం అనేటటువంటిది అంత ముఖ్యం. ఎందుచేత అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. మనిషి బంధనాన్ని పొందిన మోక్షాన్ని పొందిన కేవలము మనసు వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. అందుకే ఎన్ని తీర్థయాత్రలు చెయ్యండి, ఎన్ని గ్రంథాలు చదవండి, ఎన్ని వ్రతాలు చెయ్యండి, ఎన్ని దేవాలయాలకు వెళ్ళండి, ఎన్ని నిత్య నైమిత్తిక కర్మలు చెయ్యండి, ఇవన్నీ దేని కొరకు అంటే మనశ్శుద్ధి కొరకు. ఆ మనశ్శుద్ధి కొరవడిపోయిందనుకోండి, బాహ్యంలో ఎన్ని కర్మలు చెయ్యండి, దాని వలన వచ్చేటటువంటి ప్రయోజనం శూన్యమైపోతుంది. అందుకే ఒకసారి మనసు పవిత్రమైపోయిందనుకోండి, ఆయన ఏ కర్మ చెయ్యనివ్వండి, ఆ కర్మ పైకి చూడడానికి ఎంత ప్రశ్నార్థకంగా ఎంత హేయంగా అనిపించనివ్వండి, దాని వలన అవతల వ్యక్తి మాత్రం పతనం పొందడు. మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే, శ్రీరామాయణంలో సీతాన్వేషణం చేస్తున్నారు స్వామి హనుమ. ఆ సీతాన్వేషణం చేసేటప్పుడు ఆయన రావణాంతఃపురంలో నిద్రపోతున్నటువంటి అనేక మంది స్త్రీల వంక చూశారు. నచాకులీన నచహీన రూప నదక్షిణా నానుపచారయుక్త భార్యాభవత్తస్య నహీన సత్వా నచాపి కాంతస్య నకామనీయ. వాళ్ళందరూ సామాన్యమైన స్త్రీలేం కారు, మహాసౌందర్యవంతులు. కానీ ఎవరి ఒంటి మీద ఉండవలసినటువంటి బట్ట వారి ఒంటి మీద సరిగ్గా లేదు. సీతమ్మేనా సీతమ్మేనా అని అందరినీ పరీక్షగా చూస్తూ హనుమ సీతాన్వేషణం చేశారు. బయటికి వచ్చిన తరువాత ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నిద్రపోతున్నటువంటి స్త్రీలు, పరకాంతలు, ఒంటి మీద బట్ట సరిగ్గా లేని వాళ్ళు, వాళ్ళని వెళ్ళి నేను చూశానే, నాకు పాపం కలిగిందా అనుకున్నారు. వెంటనే ఆయనే ఒక మాట చెప్పారు. మనోహిహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే శుభాశుభా స్వవస్థాసు తచ్చమే సువ్యవస్థితం అన్నారు. నేను చూసినప్పుడు నా మనసు కదిలి ఉంటే, నా మనసు అక్కడ లగ్నమైతే, నా మనసు దానినే స్మరిస్తే, అందులోంచి ఏదైనా పాపపుట ఆలోచన వస్తే నేను తప్పు చేసిన వాడను. తప్పిపోయినది స్త్రీ సీతమ్మ. తప్పిపోయినది స్త్రీ అయినప్పుడు స్త్రీలలో అన్వేషించాలి, తప్పిపోయినది ఆవుదూడైనప్పుడు ఆవుదూడలలో అన్వేషించాలి. కాబట్టి నేను స్త్రీలలో అన్వేషించాను. వారు ఎలా ఉన్నారన్న విషయం నాకు జ్ఞాపకం లేదు. నాకు జ్ఞాపకం ఉన్న విషయం ఒక్కటే, ఈమె సీతమ్మ కాదు, ఈమె సీతమ్మ కాదు, ఈమె సీతమ్మ కాదు అంటూ విడిచిపెట్టి వెళ్ళిపోయాను. కాబట్టి నేనే పాపం చేశాను? నా మనసు దేని పట్ల ప్రభావితం కాలేదు కదా, కాబట్టి నేను పాపకర్మని ఆచరించిన వాడను కాను అన్నారు. అందుకే ఇంద్రియముల యొక్క ధర్మం ఇంద్రియానిది. కంటికి చూడ్డం ధర్మం. కన్ను చూసినా మనసు వికృతమైనటువంటి రీతిలో కదలనటువంటి స్థితిని పొందాలి అంటే అది ఆచారకాండ ద్వారా సాధ్యమవుతుంది. మనిషి మనీషిగా బ్రతకాలి అంటే, మనిషి పది మందికి మార్గదర్శనం చెయ్యగలిగిన వాడు కావాలి అంటే, ఆయనున్నారు మనకేమిటి అని సమాజం భద్రత పొందాలి అంటే, అందరూ క్షేమంగా జీవించగలిగినటువంటి సంస్కారము ప్రతివారి యందు అంకురించాలి అంటే వ్యక్తి శ్రేయస్సుని, వ్యక్తి అభ్యున్నతిని, సామాజికమైనటువంటి ప్రయోజనాన్ని, సమాజము యొక్క అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని భగవంతుడు ఆచారకాండనిచ్చాడు తప్ప ఏదో యాంత్రికంగా బలవంతంగా ఇలా ఉంటేనే పుణ్యమిస్తానని రుద్దడం భగవంతుని యొక్క ఉద్దేశ్యం కానే కాదు. అందుకే మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించండి. ఆచారకాండలో ఎన్నో మినహాయింపులను భగవంతుడిస్తూ ఉంటాడు. ఏ ఒక్క నియమం కూడా యథాతథంగా మీరు ఇలాగే పాటించాలి, ఒకవేళ మీరు ఈ నియమాన్ని ఇలా పాటించకపోతే వ్యతిరేక ఫలితం వస్తుంది తప్ప ఒక్కనాటికి మీకు అనుకూలమైనటువంటి ఫలితము రాదు అని పూర్తి స్థాయిలో నిర్ధారణ చెయ్యడు. ఎందుకు చెయ్యడు అంటే వయస్సుని దృష్టిలో పెట్టుకుంటాడు. స్త్రీయా పురుషుడా, ఆయన యొక్క స్థితి ఏమిటి, రోగగ్రస్తుడై ఉన్నాడా, ఆ దేశమేమి, ఆ కాలమేమి, ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆచారకాండ వస్తుంది. ఉదాహరణకి దేశాచారం అంటాం. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని మీతో ఇందాక ఒక మాట చెప్పాను, పంచ కట్టుకుని ఉత్తరీయం వేసుకుని పూజ చెయ్యండి అని. వచ్చే సోమవారం నాడు నేను ఒక శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చెయ్యాలి అని అనుకుంటే అలా పంచ కట్టుకుని ఉత్తరీయం వేసుకుని అభిషేకం చెయ్యడానికి వెళ్ళాలి. కేదార్ పట్టణంలో అభిషేకం చేసేటటువంటి అర్చకుడు కూడా అలాగే పంచ కట్టుకుని ఉత్తరీయం వేసుకుని అభిషేకం చెయ్యాలన్న నియమాన్ని అన్వయం చెయ్యవలసి వచ్చిందనుకోండి, అసలు ఆయన బ్రతకగలడా? అక్కడ ఉండేటటువంటి వాతావరణానికి ఒక్క ఉత్తరీయం వేసుకుని పంచ కట్టుకుని పూజ చేయడం సాధ్యపడుతుందా? అసలు ధర్మాన్ని ఆచరించడానికి మూలము శరీరం. ఈ శరీరాన్ని నిలబెట్టడం ధర్మాల కన్నా పెద్ద ధర్మం. అందుకే దేశాచారం. కేదారం పట్టణం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఎన్ని ఉన్ని బట్టలైనా ఒంటికి తొడుక్కుని అన్ని శాలువాలు కప్పుకుని అభిషేకం చేసినా ఈశ్వరుడు దాన్ని తప్పు పట్టలేదు. అలాగే రోగగ్రస్తుడైన వ్యక్తి ఉన్నాడనుకోండి, ఆయన స్నానం చేయకపోయినా పర్వాలేదు, కంఠం వరకు స్నానం చేస్తే చాలు. ఒకవేళ కంఠం వరకు కూడా స్నానం చెయ్యలేడనుకోండి, మొల వరకు తడిపితే చాలు. మొల వరకు కూడా తడపలేడనుకోండి, కాళ్ళు కడుక్కుంటే చాలు. కాళ్ళు కూడా కడుక్కోగలిగినటువంటి స్థితి లేదు, ఒళ్ళు వణికిపోతోందనుకోండి, విభూతి చల్లుకుంటే చాలు. విభూతి కూడా చల్లుకోలేడనుకోండి, గోవిందా అంటే చాలు. గోవిందేతి సదా స్నానం.
గోవిందా అని కూడా తాను అనలేడనుకోండి, కొడుకు ఇంత విభూతి తల మీద తండ్రికి వేస్తే చాలు. కానీ నేను స్నానం చెయ్యడానికి కావలసినటువంటి ఆరోగ్యాన్ని అంతటినీ పొంది ఉండి కూడా గోవిందా అని స్నానం చేయడం మానేస్తానంటే మాత్రం అంగీకరించారు. అది సమర్థతని బట్టి మినహాయింపు ఉంటుంది. నువ్వు పంచె కట్టుకోవడానికి సమర్థత ఉండి కట్టుకోనంటే ఒప్పుకోరు. నువ్వు స్నానం చెయ్యడానికి తగినటువంటి సమర్థత పొంది ఉండి కూడా నేను స్నానం చెయ్యనంటే అంగీకరించరు. నిజంగా నువ్వు జ్వరపీడితుడవై ఉన్నావు, అనారోగ్యంతో ఉన్నావు, గోవిందా అని ఊరుకో, గోవిందా అని పూజ చెయ్యి, గోవిందా అని సంధ్యావందనం చేయి, గోవిందా అని క్రతువు చేయి. భగవంతుడు తప్పు పట్టడానికి సిద్ధంగా లేడు. అందుకే ఆచారకాండ విషయంలో తెలిసి కాని తెలియక కాని మూఢాచారములన్న ప్రచారములు చెయ్యకూడదు. ఎప్పుడూ కూడా ఆచారం అనేటటువంటిది అందరికీ సౌలభ్యంగా ఉండేటట్టుగా నిర్ణయించడానికి ప్రయత్నం చేశారు తప్ప ఆచారకాండ ద్వారా మనసుని శుద్ధం చేసి మనిషి మరింత పైకి ఎదిగి సమాజమునకు పనికొచ్చేటటువంటి వాడిగా సమాజ భద్రతకి ఉపకరణమయ్యేటట్టుగా ప్రయత్నించారు తప్ప కేవలము మౌఢ్యంగా తంతుగా ఆచారాన్ని పాటించకపోతే ఏ ఫలితాన్ని ఇవ్వడం సాధ్యం కాదని భగవానుడు ఎప్పుడూ ప్రతిపాదించాడు. అందుకే ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనసులో పెట్టుకుని మాత్రమే ప్రవర్తించవలసి ఉంటుంది. మీరు చూడండి, లోకంలో ఆచారకాండయే సామాన్య ధర్మాలుగా పరివర్తన చెందుతుంది. అంటే ఎవరు ఎక్కడికి చెందినవారు కానివ్వండి, ఏ దేశమునందున్నవారు కానివ్వండి, ఏ కాలమునందున్నవారు కానివ్వండి, ఎట్టి స్థితిలో ఉన్నవారు కానివ్వండి, తప్పకుండా ఆచరించి చూపించవలసినటువంటి విషయాలు ఐదింటిని మాత్రం మనుష్య జాతికంతటికీ ప్రబోధం చేసింది శాస్త్రం. ఈ ఐదిటిని నువ్వు పాటించడం మాత్రం మరిచిపోవద్దు. ఈ ఐదు పాటించడంలో, ఈ ఐదింటిని ఆచరించడంలో వైక్లభ్యం పొందితే అసలు మనిషి జీవితానికి అర్థం ఉండదు. అందులో మొట్టమొదటిది సత్యము, రెండవది శౌచము, మూడవది అహింస, నాల్గవది ఇంద్రియ నిగ్రహము, ఐదవది అస్తేయము. అంటే సత్యము అంటే ఎప్పుడూ కూడా అబద్ధమాడకుండా ఉండగలగడం. రెండవది శౌచము అంటే బాహ్యమునందు శుభ్రతని కలిగి ఉండడం. ఇది ఈనాటిది కాదు, వేదకాలం నుంచి కూడా శౌచం గురించి మాట్లాడినటువంటి దేశం ఏదైనా ఉంటే బహుశా ప్రపంచంలో భారతదేశము అందులో అగ్రస్థానంలో ఉంది. కాబట్టి శౌచము, అది కూడా బాహ్యాభ్యంతర శౌచము. పైకి శుభ్రంగా ఉండాలి, మనసు శుభ్రంగా ఉంచుకోవాలి. రెండిటికి కావలసినటువంటి విధి విధానములను శాస్త్రం ఇచ్చింది. మూడవది అహింస, ఎవ్వరినీ బాధ పెట్టకుండా ఉండడం. నాలుగవది ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియములను నిగ్రహించడం.
చిట్ట చివరిది ఆస్తేయము. ఆ వరుస క్రమాన్ని మీరు ఎలా మార్చండి, నాకేం అభ్యంతరం లేదు. ఆస్తేయం అంటే దొంగతనం చెయ్యకుండా ఉండడం. ఈ ఐదు అందరూ ఆచరించి చూపించాలి. ఇవి సామాన్య ధర్మములని చెప్పబడతాయి. కానీ ఆచార ప్రభవో ధర్మ, ఆచారము నుండి ధర్మము ఆవిర్భవించింది. అందుకే అసలు ధర్మం ఒకటి ఆచారం ఒకటి కాదు. ఇవి దేని కొరకు వచ్చాయి? కేవలము వ్యక్తి యొక్క ఉన్నతి కొరకు మాత్రమే కాదు, ఇవి సమాజము యొక్క హితము కొరకు వచ్చాయి. సత్యము, అబద్ధమాడకండి. లోకంలో మీరు చూడండి, ఎన్నో ప్రాణులు ఉంటాయి. ఈ ప్రాణులన్నీ కూడా సాధారణంగా షడూర్ముల మధ్య మాత్రమే కొట్టుకుంటుంటాయి. వాటికి దుఃఖం ఎక్కువ. భద్రత, ఆనందము, సుఖము అనేటటువంటి మాటలు బహు తక్కువగా ఉంటాయి. వాటికి ఉండేది ఆకలి, దప్పిక, శోకము, భయము, వృద్ధాప్యము, మృత్యు. ఈ ఆరు షడూర్ములు అంటారు. ఇవి సముద్రంలో కెరటాలు ఎలా వచ్చి వెడుతూ ఉంటాయో అలా వచ్చి వెడుతూనే ఉంటాయి. ఆకలి, లోపల మంట పుడుతుంది, క్షుత్ అంటారు. సంస్కృతంలో క్షకారంతో మొదలైందనుకోండి, భరించడం కష్టమైనటువంటి విషయమని గుర్తు. అది లోపల మంట. ఆకలి పుట్టినప్పుడు ధర్మాన్ని మొదట విడిచిపెట్టేస్తాడు మనుష్యుడు. విపరీతమైన ఆకలి పుట్టిందనుకోండి, తాను బ్రతకడం కోసం అన్ని నియమాలు పక్కన పెట్టేసి ముందు అన్నాన్ని దొంగతనం చేసైనా తింటాడు. అందుకే లోకంలో ధర్మం నిలబడాలి అంటే పరిపాలకుల యొక్క మొదటి కర్తవ్యం ఏమి అంటే అందరికీ కడుపు నిండా అన్నం దొరికేటట్టుగా చూడ్డం. ఈ దేశంలో అన్నపూర్ణమ్మని ఆరాధించడం ఒక గొప్ప ఆచారం. కేరళ రాష్ట్రంలో ఒక వింత ఆచారం ఉంది. అన్నపూర్ణమ్మ ఆలయంలో నైవేద్యం పెట్టి పగలంతా అన్నదానం చేసి రాత్రివేళ పదార్థాలన్నిటినీ గిన్నెల్లో పెట్టి బాగా ఎక్కువగా చెట్లు పెరిగి ఎవ్వరూ వెళ్ళనటువంటి ప్రదేశంలోకి తీసుకెళ్లి ఉంచుతారు. దొంగలు కూడా ఎంత దొంగతనం చేసి దారి తప్పిన వాళ్ళైనా వాళ్ళకి ఆకలి ఉంటుంది కదూ, ఆమె అమ్మ కదూ, ఆ అమ్మ కొడుకు దొంగ అయితే మాత్రం అన్నం పెట్టకుండా ఉంటుందా? అక్కడ పదార్థాన్ని పెడితే దొంగతనానికి అలవాటు పడిన వాళ్ళు కూడా వచ్చి ఆ అన్నం తిని పెడుతూ ఉంటారు. బహుశా ఆ ప్రసాదం వాళ్ళని ఎప్పటికైనా మార్చి జనజీవన స్రవంతిలోకి కలుపుతుంది ఆ అన్నపూర్ణమ్మ ప్రసాదం. ఆమె అన్నం ఒక్కటే పెడుతుందా? శంకర భగవత్పాదులల్లా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతీ అన్నారు. ఆ తల్లి యొక్క ప్రసాదం ఎప్పటికైనా మనిషిని సక్రమమైనటువంటి మార్గంలోకి తిప్పుతుంది. సత్యం, అబద్ధమాడవద్దు. రామచంద్రమూర్తి రామాయణంలో ఒక మాట అంటాడు, సత్యమేవీశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం అంటాడు. అసలు సత్యమేవీశ్వరో లోకే, సత్యమునందే ఈ లోకమంతా నిలబడి ఉన్నది.
సత్యం పద్మాశ్రితా సదా. ఎవరు అబద్ధమాడకుండా సత్యం పలకడానికి అలవాటు పడి ఉంటాడో ఆ వ్యక్తి ఉన్న చోట లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. లక్ష్మి అన్న మాటని బాగా అర్థం చేసుకోండి. కోట్లకి కోట్ల ఐశ్వర్యము లక్ష్మి అని చెప్పడం అన్ని వేళలా సాధ్యం కాదు. తనకి ఆకలి వేసినప్పుడు తినడానికి తడువుకోకుండా కడుపు నిండా అన్నం దొరకడం, తాను కట్టడానికి బట్ట ఉండడం, తను ఒక ఉత్తమమైన సంకల్పం చేసినంత మాత్రం చేత సంకల్పం తీరడానికి కావలసినటువంటి సమస్త సంభారములు తమంత తాము సమకూరడం, అనాయాసంగా శరీరాన్ని విడిచిపెట్టడం, తిన్నది జీర్ణమవడం, జీర్ణమై తాను సంతోషంగా ఉండడం, పడుకుంటే నిద్ర పట్టడం, వేళపట్టున లేవగలగడం, అవన్నీ లక్ష్మీ కటాక్షమే. ఎన్ని ఉన్నా కడుపు నిండా తినలేనివాడు, రాత్రి నిద్ర పట్టనివాడు, రోగగ్రస్తుడైన వాడు, ఏ ఐశ్వర్యాన్ని అనుభవించినవాడు, ఏ లక్ష్మీ కటాక్షాన్ని పొందినవాడు కాదు. ఆకలి వేసినప్పుడు అన్నం సిద్ధంగా దొరికిన వాడెవరున్నాడో, తిన్న అన్నం జీర్ణమైన వాడెవరున్నాడో, అన్నము తానైపోయిన వాడెవరున్నాడో, తిన్న అన్నం యొక్క శక్తి చేత మంచి సంకల్పాలు చేసి మంచి కార్యాలు ఎవడు చేస్తున్నాడో, ఎవడు సమాజమునకు దార్శనికుడవుతున్నాడో వాడు లక్ష్మీ కటాక్షం ఉన్నవాడు. అందుకే సత్యం పద్మాశ్రితా సదా. ఆ సత్యము పలికేటటువంటి వ్యక్తి ఎక్కడుంటాడో అక్కడ లక్ష్మి ఉంటుంది. సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి. అసలు సత్యాన్ని ఆశ్రయించి సమస్తము ఉంది. సత్యాన్నాస్తి పరంపదం. అసలు సత్యం కన్నా గొప్పదైనటువంటి పథం, విశేషం, మార్గం, స్థానం ఇంకొకటి లేదు అన్నాడు రామచంద్రమూర్తి. అబద్ధం పలకడం అనేటటువంటివి సృష్టిలో ఏ ప్రాణి చెయ్యలేదు. ఒక రకంగా చెప్పాలంటే అది వాటికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. ఒక కుక్కకి అబద్ధం చెప్పడం రాదు, ఒక పిల్లికి అబద్ధం చెప్పడం రాదు, అడిగిన మాట దానికి అర్థం కాదు. కానీ స్వరపేటికనిచ్చి మంచి మాటలు మాట్లాడు, భగవన్నామం పలుకు, దాని చేత పాపాలు పోగొట్టుకో అని ఉదారుడై ఈశ్వరుడు కంఠమిస్తే, స్వరపేటికనిస్తే తాను చెయ్యనిది చేశానని, చేసినది చెయ్యలేదని అబద్ధం చెప్పేటటువంటి లక్షణం మనుష్యులలో పెద్దలైన మీకు కాదు నాబోటి వాడికి ఉంటుంది. ఆ అబద్ధం చెప్పడం అనేటటువంటి గుణాన్ని విడిచిపెట్టు. మాట మాట్లాడేటప్పుడు మాట భగవంతుడిచ్చాడు కదా అని వదరి మాట్లాడవద్దు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం చనానృతం బ్రూయాత్. ఎన్ని నియమాలు చెప్పింది. ఇదంతా ఆచారం కాదా? ఇదంతా ఆచారకాండ కాదా? ఇవన్నీ పాటించే విషయాలు కాదా? అది సమాజ హితం కాదా? సమాజం యొక్క అభ్యున్నతి కొరకు, మనిషి యొక్క ఉత్తమమైన నడవడి కొరకు శాస్త్రం చెప్పిన విషయాలు కాదా? మంచి విషయాలు చెప్పినవి స్ఫురణలోకి రావా? సత్యం బ్రూయాత్, మాట్లాడేటప్పుడు సత్యమే మాట్లాడు. ప్రియం బ్రూయాత్, ఒక మాట మాట్లాడేటప్పుడు ప్రియంగా మాట్లాడడం నేర్చుకో. ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం. సత్యం మాట్లాడుతున్నాను కాబట్టి కఠినంగా మాట్లాడతానని మాట్లాడకు. సత్యమైన ప్రియంగా మధురంగా మాట్లాడడం నేర్చుకో. నబ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ ననృతం బ్రూయాత్. అవతల వారి మనసుకి సంతోషం ఇస్తుంది కదా అని అబద్ధాలు మాత్రం మాట్లాడకు. మాట భగవంతుడు ఇచ్చాడనుకుంటాం, ఇచ్చిన భగవంతుడు మాట మాట్లాడేటప్పుడు సత్యమన్న పరిధిలోకి వచ్చేటట్టుగా చూడడానికి ఇన్ని నియమాలు పెట్టాడు. అయితే ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వేస్తారు, నాకు తెలుసు, అన్ని వేళలా సత్యమే మాట్లాడడం సాధ్యం అవుతుందా అండి అని. భగవంతుడికి కూడా కొన్ని కొన్ని మినహాయింపులు తెలుసు, ఆయనకి తెలియకపోవడం ఏమిటి? ఆయన సర్వజ్ఞుడు. అందుకే నేను మీతో మనవి చేసి ఉన్నాను కదూ, ఆచారకాండకున్న గొప్పతనం ఏమిటంటే ఏ విషయాన్ని రూఢంగా రుద్దదు. అన్ని వేళలా నువ్వు ఇలాగే ప్రవర్తించు, లేకపోతే అంగీకరించాం అని అనదు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడతారు. ఎప్పుడైనా సరే సత్యమే పలుకు, కానీ నువ్వు సత్యం పలికినటువంటి కారణం చేత అంతకన్నా చాలా పెద్ద ధర్మమే నశించిపోతుంటే ధర్మాన్ని నిలబెట్టడానికి, పెద్ద ధర్మాన్ని ఆవిష్కరించడానికి నువ్వు ఒకవేళ చిన్న అబద్ధం చెప్పినా అది సత్యమవుతుంది తప్ప అసత్యం మాత్రం కాదు. నేను మీకు ఒక దృష్టాంతం చూపిస్తాను. వ్యాస భగవానుడు మనకి దేవీ భాగవతం ఇచ్చాడు. దేవీ భాగవతంలో ఒక ఉపాఖ్యానం, అందులో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయనకి సంతానం లేదు. పుత్ర సంతానం కలగాలి అన్న ఉద్దేశ్యంతో శాస్త్రాన్ని ప్రమాణంగా చేసుకుని శాస్త్రంలో ఎలా చెప్పబడిందో అలా తాను కూడా పుత్రకామేష్టి చేస్తానని, ఆ పుత్రకామేష్టి చేసినటువంటి కారణం చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహము వలన తనకి సంతానం కలగకుండా అడ్డుపడినటువంటి ప్రతిబంధకాన్ని తొలగించుకుని పుత్ర సంతానాన్ని పొంది తన వంశాన్ని నిలబెట్టుకుని తాను తండ్రినవుతానని సంకల్పం చేసి పుత్రకామేష్టి చేసి ఋత్విక్కులనందరినీ ఆహ్వానించాడు. అందులో సామగానం చేయడానికి గోభిలుడు అనబడేటటువంటి ఒక మహానుభావుణ్ణి ఆహ్వానించాడు. ఆ గోభిలుడు సామగానం చేస్తున్నాడు. మీ అందరూ సామవేదం వినే ఉంటారు. సామగానం చేసేటప్పుడు చాలా దీర్ఘంగా పలకవలసి ఉంటుంది. అన్ని వేళలా ఊపిరిని నిలబెట్టడం అంత తేలికైనటువంటి పని కాదు. ఆ సామగానం గోభిలుడు చేస్తుండగా ఒక చోట స్వరభంగమైంది.
ఎక్కడ లేని కోపం వచ్చింది దేవదత్తుడికి. నేనేమో కామ్యంతో ఈ ఇష్టి చేస్తున్నాను, నాకు కొడుకు పుట్టాలి అని పుత్రకామేష్టి చేస్తున్నాను, నువ్వేమో స్వరభంగం చేశావు సామగానం చేసేటప్పుడు, మూర్ఖుడా అలా చెయ్యవచ్చా అన్నాడు. సామగానం చెయ్యడం చాలా చాలా కష్టం, ఊపిరిని అలా నిలబెట్టడం అంత తేలిక విషయం కాదు. ఆయన కావాలని చేసింది కాదు, కించిత్ స్వరభంగమైన దానికి మూర్ఖుడా అని పిలవకూడదని తెలియదా దేవదత్తుడికి? క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూరపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధు నధిక్షిపేత్. కోపమునకు వశపడిపోయినటువంటి వాడు గురువుని కూడా చంపేస్తాడు, నోటికొచ్చిన మాట వదరి మాట్లాడతాడు. అందుకే మూర్ఖుడా అని సంబోధించాడు గోభిలుడిని. గోభిలుడికి మనసు చిన్నబుచ్చుకుంది. నేను స్వరభంగం చేసింది కావాలని కాదు, సమగానం చేసేటప్పుడు అప్పుడప్పుడు అలా జరగవచ్చు. నువ్వు పెద్ద మనసుతో ఆలోచించకుండా నన్ను నింద చేశావు కనుక నీకు మూర్ఖుడైన కుమారుడు జన్మించుగాక. ఆ మాట విని హతాశుడైపోయాడు దేవదత్తుడు. కొడుకు లేకపోయినా పర్వాలేదు, కానీ మూర్ఖుడైనటువంటి కొడుకు పుట్టి ప్రయోజనం ఏముంటుంది? అందరూ కూడా నన్ను చూసి నింద చేస్తారు, మూర్ఖుడైనటువంటి కొడుకుని భరించడం కష్టం. అయ్యా నాది పొరపాటైపోయింది, నేను వ్యగ్రతతో చటుక్కున మిమ్మల్ని మూర్ఖ అని సంబోధించాను, నన్ను మన్నించి శాపాన్ని ఉపసంహారం చెయ్యమన్నాడు. గోభిలుడన్నాడు, ఒకసారి పెదవి జాటి వచ్చినటువంటి ఈ శాపవాక్కుని ఉపసంహరించడం కుదరదు, కానీ ఒకలా అనుగ్రహిస్తాను. మూర్ఖుడైన కొడుకు పుడతాడు, కానీ తదనంతర కాలమునందు మహావిద్వాంసుడవుతాడు అని వరమిచ్చాడు. పుట్టాడు కొడుకు. ఆయనకి ఉతథ్యుడు అని నామకరణం చేశాడు దేవదత్తుడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. గర్భాష్టమంలో ఉపనయనం చేసి గాయత్రీ మహామంత్రాన్ని ఉపదేశం చేశాడు. సంధ్యావందనం మాట దేవుడెరుగు. అసలు ఒక్క మాట పలకడమా పిల్లవాడికి రాలేదు. అందరూ మూర్ఖుడైన కుమారుడు మూర్ఖుడైన కుమారుడు అంటుంటే చిన్నబుచ్చుకున్నటువంటి ఆ తండ్రి దేవదత్తుడు చాలా బాధ పొంది, నీ వంటి కుమారుడు కలగకపోయినా బాగుండేదిరా, నీ వంటి కుమారుడు కలిగినటువంటి కారణం చేత అనుక్షణం బాధపడుతున్నావు అంటుంటే ఆ తల్లిదండ్రుల యొక్క బాధ చూడలేక అందరూ మూర్ఖుడు మూర్ఖుడని నింద చేస్తుంటే ఆ ఇంటా ఊరా ఉండలేక ఆ పిల్లవాడు ఊరు వదిలిపెట్టి దూరంగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. తాను నోరు విప్పితే మూర్ఖుడన్న విషయం తెలిసిపోతుందని అసలు ఆ ఊ ఇంకొక చోటికి వెళ్ళిపోయి ఆ ఊళ్ళో నోరు విప్పడం మానేశాడు. ఏమడిగినా మాట్లాడు, జడ పదార్థం కూర్చున్నట్టు కూర్చుంటాడు. ఆహా, నిజంగా తపస్సు అంటే ఇది కదా, మహానుభావుడు ఒక్క మాట మాట్లాడాడు కదా, అందుకని నిజమైన తపస్సు అంటే ఈయనది. అందుకని ఊళ్ళో వాళ్లే ఆయనకి పేరు పెట్టేశారు, సత్య తపస్సుడు అని పేరు పెట్టారు.
వాళ్లే వేళపట్టున పళ్ళు తీసుకొచ్చేవారు, వేళపట్టున అన్నం పెట్టేవారు, వేళపట్టున పళ్ళెట్టుకొచ్చేవారు, తింటూ ఉండేవాడు. మనసులో పాపం ఏ అపవిత్రమైన భావనలు లేవు. కానీ నోరు విప్పితే మూర్ఖుడని తెలిసిపోతుంది. అందుకని మౌనంగా కూర్చుంటూ ఉండేవాడు. కాష్టమౌనం అంటారు. కాష్టమౌనం అంటే అసలు నోరే విప్పరు, ఎప్పుడూ మౌనంగా కూర్చునేవాడు. కానీ పుత్రకామేష్టి సమయంలో వరం ఇచ్చాడు కదు గోభీలుడు. అది నిజం కావలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఒక రోజున తాను కట్టుకున్న పర్ణశాలలో కూర్చున్నాడు. ఎక్కడి నుంచో ఓ నలుగురు వేటగాళ్లు ఒక అడవి పందిని తరుముకుంటూ వచ్చారు. ఆ అడవి పందిని తరుముకుంటూ వచ్చి వాళ్ళు బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణ ప్రయోగం చేసినప్పుడు ఆ బాణం బయలుదేరి వచ్చి దాని ప్రాణానికి సంకటం కలిగించేటటువంటి స్థానమునందు గుచ్చుకుంది. రక్తం ఊడిపోతుండగా బాధ తట్టుకోలేక అరుస్తూ ఆ పంది పరుగు పరుగున వచ్చి ఈ సత్య తపస్సుడు ఎక్కడున్నాడో ఆ పర్ణశాలలోకి ప్రవేశించి ఒక్క క్షణం ఆగి పరిగెత్తుకుంటూ వెళ్ళి పక్కనున్న తుప్పలలో దాక్కుంది. ఆ పందికి బాణం గుచ్చుకుని నెత్తురోడిపోతూ పరిగెడుతున్నటువంటి ఆ పంది వంక చూశాడు. అనుకోకుండా సారస్వత బీజాక్షరాన్ని పూర్తిగా మనసు తన ప్రయత్నం లేకుండా కేంద్రీకరించి పలికాడు. ఎప్పుడైతే సారస్వత బీజాక్షరాన్ని ఉచ్చరించాడో సరస్వతీదేవి యొక్క అనుగ్రహం.